సో చంద్రబాబు నాయుడు గారు 78లో మంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత ఆయన ఏ కంపెనీలోనూ డైరెక్టర్గా ఉండడానికో ఏదో వ్యాపారం చేయడానికో అర్హత లేదు ఆయనకి. చేయకూడదు కదా, రాజకీయ నాయకుడు పదవిలో ఉన్న వాళ్ళు వేరే వ్యాపారాలు చేయకూడదు కదా, కాంట్రాక్టులు చేయకూడదు, కంపెనీలు పెట్టకూడదు, కంపెనీలో డైరెక్టర్లుగా ఉండకూడదు, ఇవన్నీ ఉంటాయి. కానీ కేవలం రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడిగా, ఎమ్మెల్యేగా ప్రతి నెలా జీతం తీసుకుంటూ, మంత్రిగా జీతం తీసుకుంటూ, ముఖ్యమంత్రిగా జీతం తీసుకుంటూ, ఈ కేవలం ఈ డబ్బులతోటే ఆయన 930 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు సంపాదించడం అనేది ఖచ్చితంగా ఒక అచీవ్మెంట్. మిగతా వాళ్ళు ఎవరు సాధించలేని అచీవ్మెంట్. ఈ దేశంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన జ్యోతి బసు లాంటి వాళ్ళు సాధించలేని అచీవ్మెంట్. ఈ దేశంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళలో నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు సాధించలేని అచీవ్మెంట్. ఈ దేశంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళలో కరుణానిధి లాంటి వాళ్ళు సాధించలేని అచీవ్మెంట్. ఈ దేశంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళలో ఒకరైన నరేంద్ర మోదీ సాధించలేని అచీవ్మెంట్. నిజానికి నరేంద్ర మోదీ సాధించలేని అచీవ్మెంట్. దిగ్విజయ్ సింగ్ 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన సాధించలేని అచీవ్మెంట్. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు, ఉత్తరప్రదేశ్ అంటే మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు అంత ఉంటుంది. సో అటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు సాధించలేని అచీవ్మెంట్ని చంద్రబాబు నాయుడు గారు సాధించారు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కీర్తి కిరీటంలో మరొక మైలురాయిగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది.